అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే, పక్కింటావిడ నస నుండి మొత్తానికి ఎలానో తప్పించుకొని ఫ్లాట్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా సోఫాలో డైరీ కనిపిస్తుంది. హో, డైరీ చదువుదామనుకొని మర్చిపోయానుగా అంటూ డైరీ ఓపెన్ చేసి చదువుదామనుకునే లోపు విరాజ్ ఫాస్ట్గా లోన్కొచ్చి తన చేతిలో ఉన్న డైరీని లాగేసుకుంటాడు. విరాజ్ అలా సడన్గా వచ్చేసరికి తుల్లిపడి కింద పడిపోతుంది మాన్వి. ఏయ్ పిచ్చెక్కిందా నీకు? ఏంటి అలా వచ్చావేంటి? కొంచెం ఉంటే పక్కనే ఉన్న టేబుల్ మీద పడేదాన్ని అని అంది మాన్వి చేతిని రుద్దుకుంటూ. గట్టిగా తగలేదుగా, అయినా యాక్టింగ్ చేయకు, నేను జస్ట్ వచ్చి బుక్ లాక్కున్నాను, నువ్వే పెద్ద రియాక్షన్ ఇచ్చి పడ్డావు, ఇందులో నా తప్పేముంది అని అన్నాడు విరాజ్ తన రూమ్ వైపు అడుగులు వేస్తూ. యథాపలంగా విరాజ్ని ఏమనలేక మనసులో నాలుగు బూతులు తిట్టుకొని సరేలే ఆ డైరీ ఇవ్వు, పక్క వాళ్ళ వస్తువులు అలా లాక్కోవడం తప్పు అని అంది మాన్వి. What rubbish, పక్క వాళ్ళ వస్తువులు నేనెందుకు లాక్కుంటాను, ఇది నా డైరీ కాబట్టే లాక్కున్నాను అని అంటూ రూమ్లోకి వెళ్ళి డోర్ దడేలుమని మాన్వి ముఖం మీద వేసేశాడు. విరాజ్ చేసిన పనికి మాన్వికి కోపం నషాలానికి ఎక్కి, ఏంటి అది నీ డైరీనా? నీ ముఖానికి డైరీ రాసే అలవాటు కూడా ఉందా? మరి అదిగా డైరీ ఇస్తావా లేదా తలుపు బద్దలు కొట్టి డైరీ తీసుకోమంటావా అని గట్టిగా అరుస్తూ ఎంతకీ తలుపు తీయకపోయేసరికి తలుపు బద్దలు కొట్టే వీరనారిలా ముందుకెళ్ళేసరికి విరాజ్ సడన్గా డోర్ ఓపెన్ చేసి ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తాడు. ఒసే పిచ్చి మాలోకమా, ఆ డైరీ విరాజ్దేనే, తనకిమ్మని నేనే పంపాను, కానీ డ్రైవర్ మర్చిపోయాడు అనుకుంటా చెప్పడం, నువ్వు ఆ కుంఫు ఆపేసి వెళ్ళి పని చూసుకో అని చెప్పి వీడియో కాల్ కట్ చేసింది కీర్తి. కీర్తి చెప్పింది విన్నాక ఇదొక్కతి మధ్యలో నన్ను ఇరికించడానికే పుట్టింది అని అనుకుంటూ విరాజ్ని ఇంకో నాలుగు తిట్టుకుంటూ మాన్వి కామ్గా అక్కడి నుండి తన రూమ్లోకి తుర్రుమంటుండగా, ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడు విరాజ్. విరాజ్ అంత క్యూట్గా అడిగేసరికి అప్పటి వరకు ఉన్న కోపమంతా పక్కన పెట్టి, మీరు కొంచెం ఫ్రెష్ అప్ అయి రండి, ఏమైనా చేసి పెడతాను తినడానికి అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది మాన్వి. విరాజ్ సరే అనుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మాన్వి వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి తినండి అని చెప్పి ల్యాప్టాప్ పట్టుకొని సోఫాలో కూర్చుంటుంది. విరాజ్ ఒక పక్క ఆవురు ఆరు ఆవురుమని లాగేస్తూనే మరో పక్క మాన్విని తదేకంగా గమనిస్తూ, ఏం చేస్తున్నావు మాన్వి అంత సీరియస్గా ల్యాప్టాప్తో అని అడిగాడు. కొత్త జాబ్ కోసమని రెజ్యూమ్ అప్లోడ్ చేస్తున్నా అని అంది మాన్వి విరాజ్ వైపు చూడకుండానే. కొత్త జాబ్ అనేసరికి విరాజ్కి ఒక్కసారిగా షాక్ తగిలినంత పనైంది. ఎంత తొందరగా మాన్వి మనసు మార్చి ఇంటికి తీసుకువెళ్దామా అని తను అనుకుంటూ ఉంటే కొత్త జాబ్ అంటుందేంటి అని కోపం వచ్చినా కూడా తమాయించుకొని, అయినా ఇప్పుడు నీకు జాబ్ ఎందుకు మాన్వి, నేనున్నాగా, అంతగా బోరు కొడితే పోనీ మన కంపెనీలోనే జాయిన్ అవ్వు అని అన్నాడు. నీ కంపెనీలో మళ్ళీ జాబ్నా? ఛాన్సే లేదు, నీ పక్కనుంటే నరక మంచుల దాకా వెళ్ళినట్టే. అయినా మనం ఎలానో తొందరలో డివోర్స్ తీసుకుంటున్నాం కదా, ఇక ఇప్పటి నుండే నా బాధలేవో నేను పడతాను, నువ్వు అంత శ్రమ పడనవసరం లేదు అని అంది మాన్వి. డివోర్స్ అనే పదం వినగానే గుండెల్లో ఏదో గుచ్చుకున్నంత బాధగా అనిపించింది విరాజ్కి. తనని మార్చి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాడు కానీ బలవంతంగా కాదు. ఏం చేస్తే మాన్వి మారుతుందా అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఏదో తట్టి, మాన్వి నీకు ఒక జాబ్ ఇస్తాను, నువ్వు ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, ఈజీగా ఇంట్లోనే ఉండి చెయ్యొచ్చు, పైగా మంచి శాలరీ కూడా ఇస్తాను, ఏమంటావు అని అంటాడు. విరాజ్ మాన్వి వైపు నవ్వుతూ చూస్తూ, మాన్వి కాసేపు విరాజ్ చెప్పింది ఆలోచించి ముందు జాబ్ ఏంటో చెప్పు, నాకు ఓకేనా కాదా అప్పుడు చెప్తా అని అంది. ఏం లేదు మాన్వి, నాకు ఒక పెయింటింగ్ షాప్ ఉంది, అక్కడ రకరకాల పెయింటింగ్స్ సేల్స్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఒక పెయింటర్కి హెల్త్ బాగాలేదు అని మానేశాడు. అదేదో నువ్వే ఇంట్లో నుండి కొన్ని పెయింటింగ్స్ గీసి పెడితే అవి అమ్ముకుంటా, సేల్ పెరిగితే నీకు అమౌంట్ బాగా వస్తుంది, ఒకవేళ సేల్ లేకపోయినా నీ శాలరీ నీకు వస్తుంది, ఏమంటావు అని అంటూ మాన్వి సమాధానం కోసం తన వైపు చూస్తూ ఉన్నాడు విరాజ్. నీ కంటికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నేను పెయింటింగ్ వేయడం ఏంటి, నాకు పెయింటింగ్ బ్రష్ కూడా సరిగ్గా పట్టుకోవడం చేత కాదు అని అంది మాన్వి. అలా అంటావేంటి మాన్వి, మనలో మనకి తెలియని ఎన్నో అద్భుతమైన విద్యలు ఉంటాయి, కానీ మనం వాటిని గుర్తించమంతే. అయినా నువ్వు ఊపిరి సినిమా చూసావుగా, కార్తీక్కి పెయింటింగ్ వచ్చేంటి, అయినా నాగార్జున దాన్ని అమ్మలేదా? ఇది కూడా అంతే, నీ బుర్రంతా ఉపయోగించి నువ్వు గీయు, దాన్ని అమ్మి పెట్టే బాధ్యత నాది అని అన్నాడు విరాజ్. మాన్వి దీర్ఘంగా ఆలోచిస్తూ, అంతేనంటావా, వర్కౌట్ అవుతుందా అని అంది మెల్లగా. 100% అవుతుంది, నువ్వు ప్రొసీడ్ అయిపో, మార్నింగ్ నువ్వు లేచేసరికి సామాన్లన్నీ తెప్పిస్తాను సరేనా అని అన్నాడు విరాజ్. హహహా సరే సరే అని నవ్వుతూ అంది మాన్వి. రేపు వెయ్యబోయే పెయింటింగ్స్ గురించి ఆలోచిస్తూ, నువ్వు కూడా తినేసి పడుకో, నేను ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడాలి అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు విరాజ్. రూమ్లోకి వెళ్ళగానే అజయ్కి ఫోన్ చేసి పెయింటింగ్కి కావాల్సిన సామాన్లన్నీ కొని మార్నింగ్ తీసుకురమ్మని చెప్పి ఫోన్ పెట్టేశాడు. తర్వాత తనకి తెలిసిన లాయర్కి ఫోన్ చేసి రాజు డీటెయిల్స్ చెప్పి కలవడానికి ఏర్పాట్లు చేయమని చెప్పాడు విరాజ్. ఫోన్ పెట్టేగాని మాన్వి దగ్గర లాక్కున్న డైరీని తీసుకొని బాల్కనీలో కూర్చొని ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేశాడు. ఆ డైరీలోని ప్రతి అక్షరంలోనూ కూడా నయన పడిన కష్టాలు, తనని ఎంతగా ప్రేమించిందో ఆరాధించిందో కనిపిస్తూనే ఉంది. ఎక్కడ కూడా విరాజ్ మీద నెగటివ్గా చిన్న పదం కూడా రాయలేదు. ఆశ్రమంలో ఉన్నప్పుడు కూడా ఇంకా ఎక్కువగా ప్రేమని కురిపించేది తప్ప కల్లో కూడా తప్పుగా ఊహించలేదు. నిజానికి తను ఆ డైరీని మాన్వి చేతిలో నుండి లాక్కోవడానికి రీజన్ పెద్దగా ఏం లేదు. ఎక్కడ తన డైరీ తనే చదివి లేనిపోని అనుమానాలు పెట్టుకుంటుందా అని భయం పట్టుకుంది విరాజ్కి. పైగా అందులో చిన్న నెగటివ్గా ఉన్నా కూడా తను మళ్ళీ అభిలానే ఇంకో అమ్మాయిని కూడా మోసం చేశాను అని ఎక్కడ అపార్థం చేసుకుంటుందో అని కంగారు. డైరీ మొత్తంలో ముఖ్యంగా పార్టీ రోజు ఏమైందా అని క్షుణ్ణంగా చదువుతూ ఉంటాడు. నయన వచ్చి వాళ్ళకి విరాజ్ గురించి నెగటివ్గా చెప్పడం, వాళ్ళు వెళ్ళిపోవడం అదంతా రాసి ఉంది. కానీ నయన పేరు మాత్రం మెన్షన్ చేయలేదు అందులో. ఎవరో అమ్మాయినే ఇలా చేసింది అని మాత్రం విరాజ్కి అర్థమైంది. తర్వాత ఆశ్రమంలో గడిపిన రోజుల గురించి రాసి ఉంది. కానీ అంతా నార్మల్గానే ఉంది, ఎక్కడ అనుమానపడేలా లేదు. విరాజ్ చదువుతూ ఉన్నాడే కానీ బుర్రలో 1000 ఆలోచనలు రైల్లా పరిగెడుతూనే ఉన్నాయి. మొత్తానికి వాళ్ళు కనిపించకుండా పోయినా ముందు రోజు వరకు మాత్రమే డైరీ రాసి ఉంది. తనతో కలిసున్న రోజుల్లో నాకు కళ్ళుంటే బావుండు, తన రూపాన్ని పూర్తిగా నా కళ్ళల్లో నింపేసుకునేదాన్ని అని ప్రతిరోజు అనుకునేదాన్ని. కానీ దూరం అయిపోయాక ఇప్పుడు కళ్ళు వచ్చినా ఏం ప్రయోజనం? చిట్టి కోసం కాబట్టి ఆపరేషన్కి ఒప్పుకున్నా, కానీ లేకపోతే నా కళ్ళు ఎప్పటికీ రాకూడదు అని కోరుకునేదాన్ని. ఎందుకంటే నా కళ్ళలో నాపై ప్రేమ కాకుండా జాలి కనిపిస్తే అది తట్టుకోవడం నా వల్ల కాదు. కానీ నా కళ్ళు వచ్చాక నిన్ను మాత్రం ఒక్కసారి చూస్తాను విరాజ్. నీ రూపాన్ని తనివి తీరా చూసి ఆ జ్ఞాపకాలతోనే ఈ జీవితాన్ని ఇక గడిపేస్తాను. ఈ జన్మలో ఈ నాయన ప్రేమ నీకే అంకితం విరాజ్, నీకే అంకితం. I love you Viraj, I love you forever Viraj. ఇదే తన డైరీలో ఆఖరి పదాలు. విరాజ్ డైరీ క్లోజ్ చేసి తన గుండెకి హత్తుకున్నాడు. బయటకు వెళ్ళి మాన్విని ఒక్కసారి గట్టిగా హత్తుకోవాలని ఉంది, కానీ ఇప్పుడు తనకేం గుర్తుకు లేదు అని సైలెంట్గా ఉండిపోయాడు. పొద్దున్నే విరాజ్ లేచి ఆఫీస్కి రెడీ అయ్యేసరికి అజయ్ పెయింటింగ్కి కావాల్సిన సామాన్లన్నీ పట్టుకొని ఫ్లాట్కి వస్తాడు. అవన్నీ లోపల పెట్టించి మాన్వి వైపు తిరిగి ఈవినింగ్ వచ్చేసరికి అందంగా మంచి పెయింటింగ్స్ డ్రా చేశారేనా అని చెప్పి అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈవినింగ్ వరకు ఆఫీస్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండగా లాయర్ నుండి కాల్ వస్తుంది విరాజ్కి. లిఫ్ట్ చేసి మాట్లాడగా రేపు మార్నింగ్ 10 గంటలకి మీటింగ్ ఏర్పాటు చేశాను సార్, ఎవరికీ తెలియకూడదు అని మీరు చెప్పినట్టే జైలర్కి చెప్పాను సార్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు లాయర్. లాయర్ మాటలు విన్నాక విరాజ్కి కొంచెం భయం పట్టుకుంది, రేపు అతను ఏం చెప్తాడా అని. తన భయం అంతా చిట్టి గురించే. ఇన్ని రోజులు తన గురించి తెలియకపోయినా ఎక్కడో ఒక దగ్గర ఉండి ఉంటుందిలే అని చిన్న ఆశ, కానీ రాజు ఏం చెప్తాడా, ఏం వినాల్సి వస్తుందా అని భయం పట్టుకుంది విరాజ్కి. బ్యాగ్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళి సీట్లో కూర్చోగానే సడన్గా అజయ్ వచ్చి తన పక్క సీట్లో కూర్చుంటాడు. విరాజ్ తన వైపు చూసి, రేయ్ నువ్వేంటి నా కార్లో, ఇంటికి వెళ్ళావా ఏంటి అని అడిగేసరికి, అది కాదు బావా, మా చెల్లి చాలా రోజుల తర్వాత పెయింటింగ్ వేస్తుంది కదా, ఒకసారి చూసి వెళ్దామని పల్లికలిస్తూ అన్నాడు అజయ్. విరాజ్ ఒకసారి అజయ్ వైపు సీరియస్గా చూసి కార్ని ముందుకు పోనిస్తాడు. ఇద్దరు కార్ పార్కింగ్ చేసి ఫ్లాట్కి చేరుకొని డోర్ ఓపెన్ చేయగానే హాల్లో మాన్వి అటు తిరిగి పెయింటింగ్ చేస్తూ కనిపించింది. అజయ్ నవ్వుతూ లోన్కొచ్చి, చెల్లమ్మ ఎంతవరకు వచ్చాయి నీ పెయింటింగ్ పనులు అని అడిగేసరికి, అయిపోయిందన్నయ్య లాస్ట్ ఇది అని అంటూ ఇటువైపు తిరిగింది మాన్వి. ఇద్దరు మాన్వి ముఖాన్ని చూసి షాక్ అయిపోతారు. ముఖం నిండా రంగులు రంగులు. ఆ ముఖం చూడగానే విరాజ్కి ఎక్కడో తేడా కొట్టడం స్టార్ట్ అయ్యి, బావా పెయింటింగ్స్ రేపు చూద్దులే, లేట్ అవుతుంది ఇంటికి వెళ్ళు అని అన్నాడు విరాజ్. అదేంటి విరాజ్, ఇక్కడి వరకు వచ్చాను, చెల్లి వేసిన పెయింటింగ్స్ చూసి వెళ్ళకపోతే ఫీల్ అవ్వదు ఏ మాన్వి అని అనేసరికి మాన్వి నవ్వుతూ హాహాహా ఫీల్ అవుతానన్నయ్య అని అంది. అది నా చెల్లంటే అని చెప్పి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు అజయ్. విరాజ్ ఇక ఏమనలేక అజయ్ పక్కనే ఇంకో చైర్లో కూర్చోగానే మాన్వి పెయింటింగ్స్ చూపించడం స్టార్ట్ చేస్తుంది. మొదట ఒక పెయింటింగ్ చూపిస్తుంది. ఆ పెయింటింగ్ చూడగానే ఇద్దరి ముఖాల్లో రంగులు మారుతూ ఉంటాయి. అజయ్ ఆ పెయింటింగ్ దగ్గరగా వెళ్ళి, ఇంతకీ ఈ పక్షి పేరేంటమ్మా, నేను ఇంతవరకు ఇలాంటి వింత పక్షిని చూడలేదు అని అనేసరికి, అన్నయ్య అది కాకి అని నవ్వుతూ అంది మాన్వి. విరాజ్కి సిట్యువేషన్ పూర్తిగా అర్థమైపోవడం వల్ల కామ్గా ఉంటాడు. కానీ అజయ్ మాత్రం పెయింటింగ్ దగ్గర ముఖం పెట్టి దాన్ని పరిశీలనగా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా కాకి పచ్చ రంగులో ఉంది అని అనేసరికి, అది యాక్చువల్గా చిలక వేద్దామని స్టార్ట్ చేసా, కానీ అది కాకిలా వచ్చింది, అయినా వెరైటీగా ఉందిగా అన్నయ్య, వరల్డ్లో ఫస్ట్ టైం పచ్చ రంగు కాకి ఎలా ఉంది అని నవ్వుతూ అంది మాన్వి. అజయ్ ముఖం అదోలా పెట్టేసరికి విరాజ్ ఒక్క లుక్ ఇస్తాడు, అనుభవించు అని అన్నట్టు. సరే సరే మాన్వి నెక్స్ట్ పెయింటింగ్ చూపించు అని అనేసరికి రెండో పెయింటింగ్ చూపిస్తుంది మాన్వి. ఆ పెయింటింగ్ చూసేసరికి విరాజ్కి నవ్వాగలేదు. అసలు అంత ఫన్నీగా ఉంది ఆ మనిషి బొమ్మ. అజయ్ ఆ పెయింటింగ్ని చూస్తూ ఇది ఎవరమ్మా అని అడిగేసరికి అది నువ్వే అన్నయ్య అని నవ్వుతూ అంది మాన్వి. అంతే, అక్కడే కింద పడిపోయాడు అజయ్. విరాజ్ కంగారుగా నీళ్లు తీసుకొచ్చి ముఖం మీద చల్లేసరికి లేచి కూర్చున్నాడు అజయ్. అందుకే వెళ్ళిపోరా అని ఇందాక చిలక్కి చెప్పినట్టు చెప్పాను, ఇప్పుడు అనుభవించు అని అజయ్ చెవిలో చిన్నగా అని, మాన్వి నాకు ఒక కాల్ వస్తుంది, నేను తర్వాత నీ పెయింటింగ్స్ చూస్తాను, అజయ్కి మిగిలినవి చూపించు అని చెప్పి అక్కడ నుండి ఎస్కేప్ అయిపోతాడు. మాన్వి తను గీసిన పిచ్చి గీతలన్నీ అజయ్కి చూపిస్తూ వాటిని వర్ణిస్తూ ఉంటుంది. ఆ బొమ్మలేంటో అర్థం కాక వాటిని చూడలేక, మాన్వి ఎక్స్ప్లెనేషన్ వినలేక మనసులో ఏడ్చుకుంటూ తనని తాను తిట్టుకుంటూ ఎలాగోలా తప్పించుకొని అక్కడ నుండి పారిపోతాడు అజయ్. నెక్స్ట్ డే జైల్లో రాజుని ఒక రూమ్కి తీసుకెళ్లాడు జైలర్. రాజు ఆ రూమ్లోకి వెళ్ళగానే ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి మొదట షాక్ అయినా తర్వాత ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా కామ్గా చైర్లో కూర్చుంటాడు.
రాజు, నేనెవరో నీకు తెలుసు కదా అని అన్నాడు విరాజ్. అటు నుండి ఎలాంటి సమాధానం లేదు. రాజు, నిన్నే అడుగుతున్నాను, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు. పోనీ నాకు ఆ విషయం తెలియడం చాలా అవసరం. చాలా ప్రశ్నలకి సమాధానం లేదు నా దగ్గర. నువ్వు నోరు విప్పితే కానీ జవాబు దొరకదు అని అన్నాడు విరాజ్. అయినా కూడా రాజు మాట్లాడకుండా ఉండేసరికి విరాజ్కి ఇక ఓపిక నశించి తన ఫోన్లో ఉన్న తన పెళ్లి ఫొటోస్ రాజు ముందు పెడతాడు. అంతే, రాజు ఆ ఫోటో చూడగానే కళ్ళు పెద్దవి చేస్తూ వణుకుతున్న చేత్తో ఆ ఫోన్ని అందుకొని స్క్రీన్ మీద ఉన్న మాన్వి ముఖాన్ని చేత్తో తడుముతూ ఉంటే తన కళ్ళ వెంట కన్నీరు కారుతూ ఉంటుంది. విరాజ్ అది చూసి ఇప్పటికైనా చెప్పు అసలేం జరిగిందో. ఆ రోజు నైనాని అడుగుదామనుకుంటే తనకేం గుర్తుకు లేదు. ఎందుకంటే తను గతం మర్చిపోయింది. ఆ రోజు ఏం జరిగిందో తెలియాలి అంటే నువ్వెక్కడివే చెప్పాలి, ప్లీజ్ చెప్పు అని అభ్యర్థనగా అడిగాడు విరాజ్. నైనాకి కళ్ళు వచ్చేసాయా అని అడిగాడు రాజు. అదే తను అన్నేళ్లలో మాట్లాడిన తొలి మాట. హా వచ్చేసాయి. చిట్టి కోరుకున్నట్టుగానే తనిప్పుడు అన్నీ చూడగలదు. ఇంతకీ చిట్టి ఏమైంది, ఎక్కడుంది అసలు చిట్టి అని అడిగాడు విరాజ్. మళ్ళీ రాజు కళ్ళల్లో కన్నీళ్లు సుడిగుండాలుగా తిరుగుతూ ఉంటే విరాజ్కి గుండె గుబేలుమంటుంది. రాజు దగ్గరికి వెళ్ళి చిట్టి క్షేమంగానే ఉంది కదా అని అనేసరికి రాజు ఏడుస్తూ కళ్ళు మూసుకొని బుర్ర అడ్డంగా తిప్పుతాడు. విరాజ్కి ఏం అర్థం కాక, అంటే ఏంటి అర్థం, సరిగా చెప్పు, చిట్టికి ఏమైంది, ఎక్కడుంది, ఒకవేళ నీకు తెలీదా, అలా అయితే నేనే వెతికిస్తాను అని వణుకుతున్న స్వరంతో అన్నాడు. రాజ్ విరాజ్ చేతిని పట్టుకుని తన కళ్ళలోకి సూటిగా ఒక చూపు చూశాడు. తన కళ్ళల్లో నీళ్లు చూసేసరికి విరాజ్కి అర్థమైపోయింది రాజ్ ఏం చెప్పాలనుకుంటున్నాడో. నోటి నుండి మాట కూడా పెకలటం లేదు. అలానే చైర్లో కుప్పకూలిపోయాడు విరాజ్. 5 నిమిషాలు ఆ గది మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. కాసేపటికి విరాజ్ మెల్లగా తేరుకొని ఇంతకీ ఎలా జరిగింది అని అడిగాడు. రాజు ఫోటోలో ఉన్న చిట్టి నయనాల వైపు చూస్తూ ఆ రోజు ఏం జరిగిందో చెప్పసాగాడు. చిట్టి, ఇంకెన్ని ఐస్ క్రీమ్స్ తింటావు, జలుబు చేస్తుంది నీకు అని మెల్లగా కసురుకుంది నయన. అక్క ఇదే లాస్ట్ అక్క ప్లీజ్ అని చిట్టి ముద్దుగా అడిగేసరికి, సరే ఇదే లాస్ట్, ఇంకా తిన్నావో నిన్ను షాపు వాడి దగ్గర తాకట్టు పెట్టేసి నేను రాజు అన్నయ్య వెళ్ళిపోతాం అని అంది నయన. అమ్మో వద్దక్క, నేను ఐస్ క్రీమ్ లేకపోయినా ఉండగలనేమో కానీ నువ్వు లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేను అని బాధగా అంది చిట్టి. సరదాగా అన్నానులే, నిన్ను వదిలి నేను మాత్రం ఉండగలనా అని నయన అంటుంటే, తొందరగా రండమ్మా, లేట్ అయితే పెద్దయ్య తిడతారు అని రాజు అనేసరికి ఇద్దరు లేచి వెళ్ళి ఆటోలో కూర్చుంటారు. రాజు బిల్ పే చేసి ఆటోని ముందుకు పోనిస్తాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ప్రదేశంలో వీళ్ళ ఆటోకి అడ్డంగా ఒక క్యాబ్ సడన్గా వచ్చేసరికి రెండు గుద్దుకొని బోల్తా కొడతాయి. ఆ క్యాబ్ని తరుముకుంటూ వచ్చిన రౌడీలు అందులో ఉన్న వాళ్ళు చనిపోయారు అనుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. కానీ అందులో ఉన్న వాళ్ళు బ్రతికే ఉంటారు.
అందులో ఉన్న ఇద్దరు అమ్మాయిలు మరెవరో కాదు, వెన్నెల, టెడ్డీ. ఇద్దరు ఎలాగోలో దేవుడి దయ వల్ల బ్రతికి బయటపడి నెమ్మదిగా బయటకు వస్తారు వెహికల్ నుండి. కానీ డ్రైవర్కి మాత్రం చాలా గట్టిగా దెబ్బలు తగలటం వల్ల స్పృహ కోల్పోతాడు. టెడ్డీ కంగారుగా అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటే వెన్నెల అటుగా పడి ఉన్న ఆటో వైపు వెళ్ళేసరికి ఏడుస్తూ ఉన్న చిట్టికి నీళ్లు తాగిపిస్తూ కనిపిస్తుంది నాయన. చిట్టి వాళ్ళకి కూడా పెద్దగా దెబ్బలు తగలవు. వెన్నెల షాక్ అవుతూ టెడ్డీ టెడ్డీ అని పిలుస్తూ ఉంటుంది. ఏమైందో అని కంగారుగా టెడ్డీ వెన్నెల దగ్గరికి వెళ్ళేసరికి నాయనాని చూపిస్తుంది వెన్నెల. ఇద్దరూ నాయన దగ్గరికి వెళ్తారు. నాయన ఏడుస్తున్న చిట్టిని హత్తుకొని ఊరుకోబెడుతూ ఉంటుంది. రాజు పక్కనే ఉన్న రాయి మీద కూర్చొని తన ఫ్రెండ్స్కి ఫోన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు, వేరే ఆటో ఏదైనా తెమ్మని చెప్పడానికి. నాయనా అని పిలుస్తుంది టెడ్డీ. వచ్చిన వాళ్ళెవరో తెలియక ఎవరు అని అంది నాయన. మేమెవరమో నీకు తెలియదులే, కానీ నీకు మాత్రం ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటూ నాయన ఎలా విరాజ్ని బ్యాట్ చేసిందో నాయన దృష్టిలో మొత్తం మొత్తం పూసగుచ్చినట్టు చెప్తూ విరాజ్ ఎంత బాధపడ్డాడో మీరు వెళ్ళిపోయాక అని అన్ని వివరంగా చెప్తుంది టెడ్డీ. తను అలా చెప్తూ ఉంటే టెడ్డీ వైపే చూస్తూ ఉంటుంది వెన్నెల. ఎందుకంటే విరాజ్ని ప్రాణంగా ప్రేమించింది టెడ్డీ. కానీ విరాజ్ ప్రేమించిన అమ్మాయిని తనకి దగ్గర చేయడం కోసం ఎంతలా ఆరాటపడుతుందో పిచ్చిది అని అనుకుంటూ ఉంటుంది. అంతా విన్నాక నాయన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ కిందకి జారవిడుస్తుంది. ఎంత పొరపాటు పడ్డానసలు, అంత మంచి మనిషి గురించి చిటికెలో అభిప్రాయం మార్చుకొని తప్పుగా అనుకోకపోయినా కూడా ఎక్కడో నా మనసులోతులో తప్పుగా అనుకున్నాను అని అనుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చిట్టి పరిస్థితి కూడా దాదాపు ఇంచుమించు అలానే ఉంది. నాయన కన్నా చిట్టి ఇంకా క్లోజ్గా ఉండేది విరాజ్కి. తన ప్రతి కోరికను వెంటనే తీర్చేవాడు విరాజ్. అలాంటిది తన అక్క ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు అని విరాజ్ మీద ద్వేషం పెంచేసుకుంది. కానీ ఒక్కరోజు కూడా విరాజ్ వాళ్ళతో ఎలా ఉండేవాడో అలాంటి వాడు ఇలా చేస్తాడా అని ఆలోచించలేకపోయింది. అందుకే ఏ విషయంలో అయినా ఒక్కటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోమంటారో ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి. టెడ్డీ వెన్నెల ఇద్దరిని ఓదార్చుతూ ఉంటారు. నేను వెంటనే విరాజ్ని చూడాలి, ప్లీజ్ నన్ను విరాజ్ దగ్గరికి తీసుకువెళ్ళండి అని ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటుంది నయన వాళ్ళని. ఇప్పుడు చీకటి పడుతుంది కదమ్మా, రేపు పొద్దున్నే వెళ్ళి మాట్లాడేసి అప్పుడు అటునుంచి అట్టే హాస్పిటల్కి వెళ్దాం సరేనా అని అన్నాడు రాజు. లేదు, నేను ఇప్పుడే విరాజ్ని కలవాలి, తనని ఇప్పుడు కలవకపోతే నా మనసు ప్రశాంతంగా ఉండదు అని అంటూ చిన్న పిల్లలా ఏడుస్తూ ఉంటుంది నాయన. చిట్టి కూడా నాయనకి వంత పాడుతూ అవును ఇప్పుడే కలవాలి, నేను క్షమాపణ కూడా అడగాలి, మమ్మల్ని తీసుకొని వెళ్ళండి అని అంటుంది. హాస్పిటల్కి ఎందుకు అని టెడ్డీ అనేసరికి చిట్టి ఆపరేషన్ గురించి చెప్తుంది. టెడ్డీ చాలా సంతోషిస్తుంది నాయనకి కళ్ళొస్తాయని తెలియగానే. రాజు ఇక అనేదేం లేక సరే ఇక్కడ వెహికల్స్ ఏమీ లేవుగా, ఏదైనా వెహికల్ వస్తే లిఫ్ట్ అడిగి దగ్గరలో ఉన్న జంక్షన్లో దిగిపోండి సరేనా అని అన్నాడు రాజు. మరి ఆ డ్రైవర్ అని వెన్నెల అనేసరికి అంబులెన్స్కి ఫోన్ చేశారు కదమ్మా, మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను, అంబులెన్స్ వచ్చాక నేను వెళ్తాను, అతన్ని మీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పి టెడ్డీ ఫోన్ నెంబర్ తీసుకుంటాడు రాజు. వెన్నెల టెడ్డీ తలకి చున్నీ చింపేసి చిన్నగా కట్టు కడుతుంది. నలుగురు ఏదైనా వెహికల్ వస్తే ఎక్కి వెళ్దామని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అటుగా ఒక 5 పెద్ద కార్లు వస్తూ కనిపిస్తాయి. చిట్టి లిఫ్ట్ కోసమని వాటిని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటే అంత పెద్ద కార్లు అంటే బాగా పెద్దవాళ్ళు అయ్యి ఉంటారు చిట్టి, వాళ్ళు ఆపరు వదిలేసాయని అంది టెడ్డీ. టెడ్డీ అలా అనేసరికి సరే అక్క అంటూ వెనక్కి వచ్చేసింది చిట్టి. వీళ్ళ అంచనాలని తారుమారు చేస్తూ ఆ కార్లు కరెక్ట్గా వాళ్ళ ముందే ఆపుతారు. అవి చూడగానే చిట్టి నవ్వుతూ అక్క ఆపారు కార్లు అని గెంతులేస్తూ అంది. తన సంతోషం అంతా కూడా ఎంత తొందరగా ఇక్కడ నుండి వెళ్తే అంత తొందరగా విరాజ్ని చూడొచ్చు అని. ఇంతలో ఒక కారులో నుండి ఒక అతను బయటికి దిగి ఏమైంది అని వాళ్ళ వైపు చూసి అడిగాడు. వెన్నెల యాక్సిడెంట్ విషయం అంతా చెప్పి కొంచెం లిఫ్ట్ ఇస్తారా అని అంది. అతనెవరికో ఫోన్ చేసి ఏదో కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసి చిట్టి నయనాలని ఒక కారులో, మిగిలిన ఇద్దరిని ఇంకొక కారులో ఎక్కిస్తాడు. అతను పదే పదే నయన వైపు చూస్తూ తనని మాత్రం మేడం అంటూ కారు ఎక్కించాడు. అదంతా టెడ్డీ ఒక కంట కనిపెడుతూనే ఉంది. ఎందుకైనా మంచిది అని తన వాచ్లో జీపీఎస్ను ఆన్ చేసి అది నయన దగ్గరున్న డబ్బు బ్యాగ్లో పడేస్తుంది. వాళ్ళంతా కారులో ఎక్కి కూర్చోగానే అవన్నీ ముందుకు కదులుతాయి. కొంత దూరం వెళ్ళాక ఒక జంక్షన్లో వెన్నెల టెడ్డీలని దించుతారు. మరి ఇంకో కారులో వాళ్ళు ఎక్కడా అని వెన్నెల అడిగేసరికి వాళ్ళు టౌన్లో దిగుతారంట, ఇప్పుడే ఆ కారులో ఉన్న అతను ఫోన్ చేసి చెప్పాడు అని అంటూ కార్ని ముందుకు పోనిస్తాడు. వెన్నెల ఏదో అనేలోపు కారు అలా వెళ్ళిపోగానే అదేంటి ఇద్దరు విరాజ్ దగ్గరికి తీసుకువెళ్ళండి వెళ్ళండి అని అంతలా బ్రతిమలాడారు, మరి ఇప్పుడేంటి అలా వెళ్ళిపోయారు, వాళ్ళేం మనుషుల్లో ఏంటో అని వెన్నెల అంటూ ఉండగా వాళ్ళు టౌన్లోకి వెళ్ళలేదే, వాళ్ళని కావాలనే సైడ్ చేశారు అని అంది టెడ్డీ. తన ఫోన్లో ఏదో చూస్తూ ఏమంటున్నావే అని వెన్నెల అడిగేసరికి విషయం మొత్తం చెప్పి అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి ఇద్దరు ఎక్కి నయన వాళ్ళ కారు ఎటుగా వెళ్ళిందో ఆ రూటు ఫోన్లో చూస్తూ అటువైపు పోనిమ్మంటారు. వీళ్ళ వెనకే అంబులెన్స్లో డ్రైవర్ని ఎక్కించుకొని వస్తున్న రాజు వెన్నెల వాళ్ళు వేరే రూట్లో ఆటోలో వెళ్ళటం చూసి వీళ్ళేంటి ఇటు సైడ్ వెళ్తున్నారు అని అనుమానం వచ్చి టెడ్డీకి ఫోన్ చేయగానే టెడ్డీ విషయం మొత్తం చెప్తుంది. విషయం అంతా విన్న రాజు షాక్ అయిపోతాడు. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు వాళ్ళని తీసుకొని వెళ్ళారా అని కంగారు పడుతూ జంక్షన్లో దిగి వేరే ఆటోలో ఎక్కి ఆటోని తొందరగా ముందుకు పొన్నిమ్మంటాడు. బండి అటు ఇటు తిరుగుతూ ఆఖరికి ఊరికి దూరంగా ఉన్న ఒక ఫామ్ హౌస్ దగ్గర ఆగుతుంది. లోపలికి వెళ్దామంటే వాచ్మెన్ చూస్తే తెలిసిపోతుంది అని ఆటో దిగి లోపలికి వెళ్ళడానికి వేరే దారి కనిపిస్తుందేమో అని వెతుకుతూ ఉంటారు. కాసేపటికి చిన్న గోడ కనిపిస్తే అది దూకి లోనికి వెళ్తారు ఇద్దరు. చాలా భయంగా ఉంది, మనం వెళ్ళిపోదాం పదా అని వెన్నెల అనేసరికి అయితే నువ్వు ఇక్కడే ఉండు వెన్ని, నేను లోపల చూసుకొని వస్తాను, వాళ్ళని అలా వదిలేయలేం కదా అని అంది టెడ్డీ. ఆహా లేదు, వెళ్తే ఇద్దరం కలిసే వెళ్దాం, లేకపోతే లేదు అంటూ ముందుకు నడుస్తూ ఉంటారు ఇద్దరు. ఇంతలో రాజు ఆ ప్లేస్కి వచ్చి వాచ్మెన్తో గొడవ పడుతూ ఉంటాడు లోన్కి పంపించమని. లోపలున్న రౌడీలు ఏంటా గొడవ అని గేట్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఈలోపు వెన్నెల టెడ్డీ లోన్కి వెళ్ళి చూసేసరికి నాయనా చిట్టి ఒకరినొకరు పట్టుకొని హాల్లో ఏడుస్తూ కనిపిస్తారు.
చిట్టి టెడ్డీని చూడగానే అక్క అంటూ వెళ్ళి తనని హత్తుకొని, అక్క వీళ్ళెవరో తెలీదు, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో మాకు చాలా భయం వేస్తుంది అక్క అంటూ గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది. చిట్టి పరిస్థితి చూడగానే అర్థమైపోయింది టెడ్డీకి తను చాలా భయపడిపోయింది అని. నాయన వైపు చూసేసరికి తను కూడా ఏడుస్తూనే ఉంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎక్కడున్నారో తెలియక వాళ్ళు మళ్ళీ లోనికి వచ్చేలోపు మనం వెళ్ళిపోదాం పదండి అని అంటూ చిట్టి నయనాలని తీసుకొని వాళ్ళు వచ్చిన రూట్లో వెళ్తూ గేట్ దగ్గర ఉన్న పొదల్లో కొంచెం దూరంగా నిలబడి చూస్తూ ఉంటారు అక్కడ జరుగుతున్న గొడవని. ఇంతలో ఇంకో 3 కార్లు వచ్చి అక్కడ గేట్ ముందు ఆగుతాయి. అందులో నుండి ఒక బాడీగార్డ్ కార్ దిగి వెనక సీట్ డోర్ ఓపెన్ చేస్తాడు. అతను డోర్ ఓపెన్ చేయగానే ఒక 6 అడుగుల మనిషి కార్లో నుండి దిగి నడుస్తూ ముందుకు వెళ్తాడు. అతని వెనుక ఒక 10 మంది బాడీగార్డులు కూడా ఉంటారు. టెడ్డీకి అసలు అక్కడ ఏం జరుగుతుందో, అతనెవరో, వాళ్ళకి నయనా చిట్టీలతో ఏం పనో అర్థం కాక వింతగా చూస్తూ ఎక్కువసేపు అక్కడే ఉంటే మళ్ళీ దొరికిపోతామని అంత సేఫ్గా మీరు కాసేపు గొడవపడి పక్కనే ఉన్న చెరువు దగ్గరికి ఆటోలో వచ్చేయండి, మేము అక్కడే ఉంటాము అని రాజుకి మెసేజ్ చేసి అక్కడ నుండి వాళ్ళని తీసుకెళ్ళిపోతుంది. రాజు మెసేజ్ చూసి 2 నిమిషాలు గొడవపడి వెళ్ళిపోదామని అనుకునే లోపే బాడీగార్డ్ వచ్చి రాజు చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని చూస్తూ ఉంటాడు. రాజు తిరిగి చేతిలో ఉన్న ఫోన్ లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉండగా సిగరెట్ కాలుస్తూ 6 అడుగుల వ్యక్తి వచ్చి రాజు ముందు నిల్చుంటాడు. చూడ్డానికి చాలా బాగున్నాడు, కానీ అతని ప్రజెన్స్ ఎందుకో చాలా భయంగా అనిపించింది రాజుకి. అతన్ని తదేకంగా చూస్తూ ఉంటాడు రాజు. ఆ బాడీగార్డ్ ఫోన్ లాక్కొని, సార్ ఇదిగోండి ఫోన్ అని ఆ వ్యక్తి చేతికి ఇవ్వగానే అతను ఫోన్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటాడు. చివరిగా టెడ్డీ పంపిన మెసేజ్ చూసి ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ బాడీగార్డ్కి ఏదో సైగ చేసి చెప్తాడు. గాయస్ వీడిని కట్టేసి కార్లో పడేయండి అని చెప్పి తిరిగి మళ్ళీ కార్ దగ్గరికి వెళ్తుంటే, సార్ మరి లోపల ఉన్న వాళ్ళు అని ఏదో అంటూ ఉండగా తను వెనక్కి తిరిగి నయనాని తీసుకొచ్చిన ఆ నలుగురు రౌడీలని గన్తో షూట్ చేసేసి జాగ్రత్తగా చూడండి వచ్చే వరకు అని చెప్తే అలా తప్పించుకునేలా ఛాన్స్ ఇచ్చినా మీకు బ్రతికే అర్హత లేదు అని అంటూ కారు ఎక్కి కూర్చుంటాడు. రాజు మాత్రం అలా హఠాత్తుగా కాల్చి చంపేసరికి షాక్ అయిపోతాడు. తర్వాత రాజు కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసేసి కారులో పడేస్తారు. రాజు వస్తాడని చెప్పి ఆ నలుగురు ఆ చెరువు దగ్గర కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పటికి చీకటి పడిపోయింది చాలా. పోలీసులకి ఫోన్ చేద్దామని అనుకుంటే అక్కడ సిగ్నల్ కూడా కలవకపోయేసరికి ఏం చెయ్యలేక అలానే కూర్చుని ఉంటారు. పాపం వాళ్ళకి తెలియదు ఆ క్షణం వాళ్ళ మృత్యువు వాళ్ళని వెంటాడుతూ వస్తుంది అని.